కాల్ చేయండి. కాల్ చేసి మళ్ళీ ఇప్పుడు ఓకే చేసుకో.
ఓకే.
ఓకే. వెంకన్న గారు, ఏ ఊరండి ఇది?
ఈ బిక్కటంట మాది.
బీకేతండి. ఏ మండలం ఇది?
కారేపల్లి.
కారేపల్లి మండలం. ఇది ఏ జిల్లా కిందకి వస్తుంది?
ఖమ్మం.
ఖమ్మం జిల్లా. ఇవాళ తారీఖు ఎంత అండి?
తారీఖు
14
14
14
డిసెంబర్.
డిసెంబర్ 2024. ఓకేనా? 2024. ఓకే. ఇప్పుడు ఖమ్మం జిల్లాకి, ఖమ్మం టౌన్కి ఈ ఊరు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది సుమారు?
30 ఉంటుంది.
30 కిలోమీటర్లు వస్తుంది. ఓకే. సూర్యాతండ 30 కిలోమీటర్లు వస్తుంది. ఓకే. ఇప్పుడు మీరు విత్తనాలు మా దగ్గర విత్తనాలు ఎక్కడ తెచ్చారండి మీరు?
ఖమ్మం నుంచి.
ఖమ్మం ఎక్కడ? మా దగ్గర తెచ్చారు.
మీ దగ్గరనే.
ఓకేనా? మా ఏ విత్తనం పేరేమా?
యోధా 5555.
యోధ 5555. ఓకే. ఇప్పుడు ఈ విత్తనం ఎలా, ఈ వెరైటీ ఎలా కాసిందండి?
ఈ ప్రస్తుతం బాగానే ఉంది.
బాగా కాసింది. ఓకే. ఒక్కసారి ఎలా కాసిందో రైతు గారిని అడుగుదాను, ఒకసారి చూపించండి వెంకన్న గారు. ఓకే అండి, చూడండి ఒకసారి. ఒకసారి చూడండి ఒకసారి ఎలా కాసిందో కింద నుంచి. ఓకేనండి, కింద నుంచి పై వరకు కూడా చూడండి. చివరి కొమ్మ వరకు కూడా కాసింది. ఈ చివరి కొమ్మ పైన కూడా ఇక్కడ పూత చూడండి, ఇంకా పూత కూడా చాలా దగ్గర కనుపు. అవునండి, దగ్గర కనిపోయిన వెంకన్న గారు.
దగ్గర దగ్గరే.
ఓకే. ఇప్పుడు తోట ఎట్లుంది? ఇప్పుడు నల్లికి గుబ్బకి ఏమైనా తట్టుకుందా? నల్లి కానీ గుబ్బ కానీ ఏం లేదు కదా?
ఏం లేదు, గుబ్బ లేదు.
ఓకే. రోగాలు ఏమైనా వచ్చినాయా దీనికి? ఏమన్నా రోగాలు ఏమైనా వచ్చినాయా?
ఏం రాలే అంత.
ఏం రాలేదు. ఓకే. ఇప్పుడు మీకు ఇది ఈ విత్తనం నలుగురు రైతులకి చెప్తారా? ఏమని చెప్తారు?
బాగుందని.
ఓకే. ఇప్పుడు వరకు పెట్టిన కాయ ప్రకారం ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు మీ సుమారు?
ఇప్పుడు ఈ 30 కావాలి.
30 క్వింటాలు అవుతుంది ఇప్పటివరకు, ఇప్పుడు కాసినందుకు. అంటే మొదటి కాపులోనే 30 క్వింటాలు. చూడండి ఒకసారి కాపు ఎట్లుందో పైన చూడండి, పైన కూడా కనిపిస్తుంది గుత్తులు గుత్తులుగా. వెంకన్న గారు చూపించండి ఒకసారి మీరే.
దిగాలి బాబు.
చూపించినాను. ఓకే. కింద నుండి కాయ చూడండి, ఒకటే చెట్టు ఇది. కాయ ఎలా కాస్తుంది చూడండి ఒకసారి. ఓకే. ఈ చెట్టు చూపిస్తున్నాను, ఇది పక్క ఉంటే అన్ని చెట్లు చూపించుకోండి మాటలు. ఓకే. ఇటు ఓకే చూపించండి. చూడండి ఒకసారి, మనకి ఆకు తక్కువ, కాయ ఎన్ని ఆకులు ఉంటే కాయలు కూడా అన్నీ ఉన్నాయి.
కాయలు
అవునా? చూడండి ఒకసారి కాయ కూడా చూడండి ఎంత బాగుందో. కాయ కూడా చాలా బాగుంది. ఇది చాలా స్టిఫ్గా ఉంది, గట్టిగా ఉంది. ఒకసారి ఇరుగు నాన్న ఇది
గట్టిగా.
మధ్యలో.
ఓకే, కాయ నుండి కూడా విత్తనాలు కనిపిస్తున్నాయి మనకి, కాయ నుండి కూడా చూడండి. ఓకే, తోట కూడా అద్భుతంగా ఉంది. దాదాపు సుమారు నడుములు ఎత్తు పెరిగింది. అవునా వెంకన్న గారు? నడుములు ఎత్తు పెరిగింది. ఓకే, ఇప్పుడు ఈ విత్తనం నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఎన్ని ప్యాకెట్లు తెచ్చారు ఈ సంవత్సరం మీరు వెంకన్న గారు మా దగ్గర?
12 తెచ్చిన. 12.
12 ప్యాకెట్లు తెచ్చారు. ఓకే, అంటే ఎకరానికి 12 ప్యాకెట్లు పెట్టారు. ఓకేనా? ఎకరానికి 12 ప్యాకెట్లు పెట్టారు.
12.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఎన్ని ప్యాకెట్లు పెడదాం అనుకుంటున్నారు?
నెక్స్ట్ 15, ఎకరానికి 15 వాడుతూనే ఉన్నాం కదా.
ఓకే, ఇప్పుడు ఎన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మా దగ్గరకు వస్తారు.
15 పెడతా.
ఓకే, మరి రైతులకు ఏమన్నా చెప్పాలనుకుంటారా మీరు ఇప్పుడు ఈ విత్తనం పెట్టుకోవచ్చు అనేసి?
పెట్టుకోవచ్చు. ప్రస్తుతం ఇప్పుడు ఎట్ట ఉంది, బాగానే ఉంది, పర్వాలేదు.
ఓకే ఓకే, ఎకరానికి 30 క్వింటాలు వస్తుందని ఇప్పటివరకే ఇప్పుడు డిసెంబరు 12, 14వ తారీఖు నాటికే 30 క్వింటాలు మీరు అని చెప్తున్నారు.
30.
ఇంకో స్టెప్ వస్తుంది ఇది.
ఇంకో స్టెప్ వస్తుంది.
ఓకేనా? ఇంకో స్టెప్ ఆల్రెడీ ఇంకో స్టార్ట్ అయింది, ఇంకో స్టెప్ అనేది పైన వస్తూనే ఉంది. ఆల్రెడీ కింద చూసినట్టయితే ఆ కాయ కింద అద్భుతంగా కాయ కాసింది, పైన కూడా మళ్ళీ ఎదుగుదల ఉంది.
వస్తుంది.
ఇది 40 రోజుల తోట ఉన్నట్టే ఉంది, 40-45 రోజుల తోట ఉన్నట్టే ఉంది. అంతే కదండి? అంతే వెంకన్న గారు? ఓకే అండి, thank you.